నమస్తే, welcome to our channel. నేను సిరి. Thadepalli Palace లో అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఒక షో చేయబోతున్నారు. దానికి అందరూ రావాల్సిందే అని చెప్పారు. వచ్చిన వాళ్ళు పార్టిసిపేట్ చేయాల్సిందే, చూడాల్సిందే, వినాల్సిందే అని కూడా తను చెప్పడం జరుగుతుంది. సో ఇందులో అంటే ఇది ఏంటి అనేది మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ senior journalist, political analyst CS Rao గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తుంటే Thadepalli Palace లో ఈ నెల 19న జగన్మోహన్ రెడ్డి గారు ఒక షో చేయబోతున్నారు. దానికి అందరూ రావాల్సిందే, పార్టిసిపేట్ చేయాల్సిందే అండ్ చూడాల్సిందే, వినాల్సిందే అని చెప్పేసి తను చెప్పడం జరిగింది. మరి ఇందులో అసలు ఏంటి ఆ షో, ఏం చేయబోతున్నారు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఈ నెల 19వ తారీఖున Thadepalli క్యాంప్ ఆఫీస్లో, ఇంకా క్యాంప్ లేదు, సీఎం అయిపోయింది కాబట్టి ఆయన హౌస్లో లేదా Thadepalli ఆయన ఇంట్లో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. ఆ సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నాము, ఖచ్చితంగా మీరు హాజరు కావాలని చెప్పి మాజీ ఎమ్మెల్యేలు, అలాగే మాజీ ఎంపీలు, ఓడిపోయినటువంటి వాళ్ళు, అలాగే సానుభూతి పరులు, సీనియర్ లీడర్లు వీళ్ళందరూ హాజరు కావాలని చెప్పి ఒక ఆర్డర్ పాస్ చేశారు Thadepalli నుంచి. అది పాస్ చేసిన తర్వాత ఈ ఓడిపోయినటువంటి వాళ్ళు తర్వాత పక్కన పెట్టి గతంలో ఆయన ట్రాన్స్ఫర్లు చేశారు కదా ఎన్నికల ముందు వాళ్ళు, తర్వాత కొంతమంది సీనియర్లు, తర్వాత ప్రస్తుతం గెలిచినటువంటి ఎంపీలు, తర్వాత ప్రస్తుతం గెలిచినటువంటి ఎమ్మెల్యేలు, వీళ్ళందరూ కూడా మళ్ళా ఏ విశ్వరూపం ఈయన ప్రదర్శించబోతున్నారో జగన్మోహన్ రెడ్డి, ఆయన ప్రదర్శించేటువంటి హావభావాల్ని, ఆయన వినిపించేటువంటి మాటలను వినలేకపోతున్నాము అని వాళ్ళలో వాళ్ళే చర్చించుకుంటున్నారు. ఇది వాస్తవం. బహుశా జగన్మోహన్ రెడ్డికి వాళ్ళు చెప్పలేకపోవచ్చు, సజ్జల రామకృష్ణారెడ్డికి చెప్పలేకపోవచ్చు. కానీ వాళ్ళల్లో వాళ్ళు చర్చించుకుంటున్నటువంటి మాటలు ఏంటంటే, మళ్ళా ఒక షో నిర్వహించబోతున్నాడు జగన్మోహన్ రెడ్డి, దాంట్లో ఎన్ని అబద్ధాలు చెప్తాడో ఒక్కటి కూడా నిజాలు చెప్పడు ఆయన, అన్ని అబద్ధాలు చెప్పడానికి మళ్ళీ మమ్మల్ని రమ్మంటున్నాడు అనేటువంటి యాంగిల్లో అందుకున్నటువంటి కొంతమంది భావిస్తూ మాట్లాడుకుంటున్నటువంటి సిచ్యువేషన్. నీకెలా తెలుసు అని చెప్పి అనొచ్చు
అవును, అదే సార్. సార్ మీరు ఎలా చెప్పబోతున్నారా అని చెప్పేసి
జనరల్గా, నాకెలా తెలుసు, నీకెలా తెలుసు అనుకో జనరల్గా అంటారు కదా మన వాళ్ళు, కామెంట్స్లో ఉంటారు.
అంటే కామెంట్స్ లలో కూడా వస్తుంటాం.
తర్వాత జనరల్గా వాళ్ళకి కూడా సందేహం వస్తుంది. ఇప్పుడు ఒక జర్నలిస్ట్కి 26 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండి 80% నాకు తెలిసిన వాళ్ళు, వాళ్ళకి నేను తెలిసిన వాళ్ళు, నీకు తెలుసు కానీ వాళ్ళు నీకు తెలియదుగా అని అంటారు. అది కూడా చెబుతున్నా, వాళ్ళకి నేను తెలుసు 80% ఆల్మోస్ట్ కొత్త వాళ్ళకి తప్ప రాజకీయంగా కనీసం ఒక 10 సంవత్సరాలు, 15-20 సంవత్సరాల నుంచి ఉన్న వాళ్ళందరికీ తెలుసు, అందరికీ తెలుసు.
<laughs> పాత వాళ్ళందరికీ.
వాళ్ళది ఎవరొకరు నాకు ఫోన్ చేసి, నేను ఫోన్ చేయటమో లేకపోతే వాళ్ళు ఫోన్ చేయటమో జరుగుతుంది రోజు.
అవును సార్.
ఎవరో ఒకరు ఫోన్ మాట్లాడుకుంటుంటాం.
మాట్లాడుకుంటారు.
మాట్లాడుకున్నప్పుడు వాళ్ళు చెప్పినటువంటి మాట మళ్ళీ మా విశ్వవిఖ్యాత నట సార్వభౌమలాగా ఎన్టీ రామారావు లాగా మాకు ఒక పెద్ద షో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చూపించబోతున్నాడు.
నట సార్వభౌమ.
19వ తారీఖు మేము వెళ్ళాల్సి వస్తుంది, ఆయన వెళితే ఏం చెప్తాడో తెలీదు, మొత్తానికి ఆయన అబద్ధాలు చెప్పకుండా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి జస్ట్ క్యాజువల్గా మాట్లాడుకుంటున్నాం. ఓడిపోతే ఓడిపోయిన వాళ్ళు కొన్ని రోజులు కామ్గా ఉండొచ్చు కదా, ఈ పిలిచి ఎడావుడి చేసి ఆయన ఏంటి ఆయన చెప్పేది ఆల్రెడీ మీడియాలో చెప్పాడు, మేము విన్నాము, ఇదే చెప్తాడు కదా, మళ్ళీ కొత్తది ఏం చెప్తాడు? ఇప్పుడు గత వారం రోజుల నుంచి చెప్తున్నాడు కదా, అదే చెప్తాడు, ఇంకొత్తది ఏం చెప్తాడు మాకు? మీరు వినాలి, చూడాలి, చేయాల్సిందే అని చెప్పి చెబుతాడు మాకు. ఏం చెప్తాడు అని అంటే, కన్ను మూసి కన్ను తెరిచే లోపల 2029 వస్తుంది, నాకు వయసు ఇంకా ఉంది, నా ఎనర్జీ ఉంది, నేను అప్పుడు పాదయాత్ర చేశాను, ఇప్పుడు కూడా మళ్ళీ నేను చేస్తాను, ఇదే కదా చెప్పేది.
వస్తుంది, 5 సంవత్సరాలు గడిచిపోతాయి.
ఆయన ఆల్రెడీ చెప్పాడు కదా, మీరు ఎక్కడికి వెళ్ళబాకండి, నాతోటే ఉండండి అని చెప్తాడు. ఇంతకు మించి ఆయన ఏం చెప్తాడు? దానికి మళ్ళీ అందరిని పిలిచి ఒక మీటింగ్ వేసి అసలు ఆయన అసెంబ్లీకి వెళ్తాడా లేదా అనేది కూడా అర్థం కావట్లేదు మాకు. 11 మందిలో నలుగురు ఆల్రెడీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ టచ్లో ఉన్నారు, ఇద్దరే జనసేనతో టచ్లో ఉన్నారు, మిగతా వాళ్ళు బీజేపీతో టచ్లో ఉన్నారు. ఈ 11 మందిని కాపాడుకునేదానికను లోక్సభలో గెలిచిన నలుగురిని కాపాడుకునేదానికి రాజ్యసభలో ఉన్న 11 మందిని కాపాడుకోవడానికి చేస్తున్న ప్రయత్నం తప్ప ఇంకోటి లేదు. ఆయనకు అసలు అనుమానం ఎక్కువ, భయము, భయస్థుడు అనే యాంగిల్లో నాకు ఫోన్ నాకు ఆయన ఫోన్ చేస్తుంటే ఆయన నాకు ఫోన్ చేస్తుంటే ఆయన మాట్లాడిన సందర్భంగా ఆయన చెప్పినటువంటి మాటలు నాకు పరమ భయస్థుడు అతను. Thadepalli సంబంధించి హౌస్లో అంత పెద్ద ఎత్తున 30 అడుగుల ఎత్తున ఇనుపు కంచేసుకున్నాడంటే అతను ఎంత భయస్థుడు అనేది అందరికీ అర్థమవుతుంది. ఇంకా ఆయన చెప్తుంటే ప్రజలు ఎందుకు వింటారు? 2019లో ముందైతే ఆయన చెప్పింది విన్నారు, రాజశేఖర రెడ్డి మహానుభావుడు, అందుకని ఆయన చెప్పిన మాటలు చెబుతున్నాను నేను అంట్లా మహానుభావుడు అని.
కొడుకు.
రాజశేఖర రెడ్డి మహానుభావుడు ఆయన కొడుకు కాబట్టి ఏదో నమ్మారు. ఇప్పుడు మొత్తం మేడిపండులాగా మొత్తం మేడిపండు పోయి చూడ మేలిమై ఉండు, పొట్ట విచ్చి చూడ పురుగులు ఉండు అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి మొత్తం అర్థమైపోయింది జగన్మోహన్ రెడ్డి ఏంటి అనేది ప్రజలకి. సో ఇప్పుడు ఆయన చెప్పినా వినేవాళ్ళు లేరు, ఆయన చూపిస్తానన్నా చూసేవాళ్ళు లేరు.
రైట్.
కాబట్టి ఇవన్నీ ఆయన ఏదో మీటింగ్లు పెట్టుకుంటున్నాడు. ఆ 11 మంది గెలిచిన వాళ్ళు కూడా వచ్చే అవకాశం లేదు, ఆ పరువు కూడా తీసుకుంటాడు ఆయన. గెలిచిన వాళ్ళు ఆ నలుగురు ఎంపీల్లో కూడా ఆ నలుగురు వస్తారా లేకపోతే ఇద్దరు వస్తారా అనేది కూడా తెలియట్లేదు. ఇక ఓడిపోయిన వాళ్ళు ఆల్రెడీ ఇప్పటికే బీజేపీలోకి, కాంగ్రెస్లోకి, తెలుగుదేశంలోకి, జనసేనలోకి వెళ్ళాలని ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నం చేసే వాళ్ళు కూడా గైర్హాజరయ్యే అవకాశం ఉంది. అందరూ ఏదైనా వస్తే కొంతమంది రావచ్చు.
అంతే తప్ప ఎవరు హాజరయ్యే పరిస్థితి లేదు అని చెప్పేసి ఆయన చెప్పిన మాట. సరే, ఆయన చెప్పిన దాంట్లో నిజముందా లేదనేది 19వ తారీఖు తెలుస్తుందిగా. 19th సమావేశం పెడుతున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి, ఆ రోజు తెలిసే అవకాశం ఉంది, అందరూ వస్తారా రారా ఏంటి అనేది.
అవునవును సార్.
అయితే ఇక్కడ ఏంటంటే ఆయన చెప్పిన దాంట్లో నాకు ఒక పాయింట్ అర్థమైంది. సో ఆయన ఏంటంటే మేడిపండుతో పోల్చాడు జగన్మోహన్ రెడ్డి.
అవును సార్.
మేడిపండు చూడ మేడిపండు, పొట్ట విప్పు చూడ పొడుగులు అన్నట్టు జగన్మోహన్ రెడ్డికి సంబంధించి అవలక్షణాలన్నీ కూడా తెలిసిపోయినాయి ప్రజలకి, అతను అబద్ధాలు చెప్తాడనేది తెలిసిపోయింది ప్రజలకి.
పురుగులు ఉండవు.
సో ఇప్పుడు ఆయన ఏం చెప్పినా కానీ వినే పరిస్థితి లేదు. విశ్వసనీయత విలువలు అంటాడు, మాట తప్పని మడమని తిప్పని అంటాడు. మొత్తం ఆయన అబద్ధాలే కదా చెప్పింది ప్రజలకి. 2019 నుంచి 2024 మధ్యలో ఆయన ఏది చెప్పింది చేయలేదు, నవరత్నాలు తప్ప అనేది ఆయన చెప్పినటువంటి వర్షను. తర్వాత రిషికొండ ప్యాలెస్ ఆ నిర్మాణాలు ఏందండి, అలా కట్టుకున్నారు, ప్రజలందరూ చూశారు కదా. ఇంకా కూడా ఆయన నేను తప్పు చేయలేదనే ఫీలింగ్లో ఆయన ఉంటే ఇక ఆయనకి మేమేం చెప్తాము అనేది ఆయన గోడు వెళ్ళబోసుకున్నాడు.
ఇప్పుడు మీరు అన్నట్టు ఈ రిషికొండది అయితే చర్చనీయాంశం అయిపోయింది సార్. అంటే ఎక్కడ చూసినా అన్ని కోట్లతోని కట్టింది. అసలు అది తన సొంతంగా కట్టుకున్నారా లేకపోతే ప్రభుత్వానికి ఉపయోగపడేలా కట్టుకున్నారా? ఒకవేళ ప్రభుత్వానికి ఉపయోగపడేలా కట్టుకుంటే అంత ఖర్చుతోని కట్టాల్సిన అవసరం ఏంది? అసలు ఏంటి ఆ బిల్డింగ్ కట్టడానికి గల కారణాలు ఏంటి? దాని వెనకాల అసలు ఎవరున్నారా అని చెప్పేసి.
ఇప్పుడు ఎంత అబద్ధాలు చెప్తున్నారంటానికి ఇది కూడా ఒక నిదర్శనం. గుడివాడ అమర్నాథ్ ఏం చెప్పాడు? అది మేము ప్రెసిడెన్షియల్ సూట్ లాగానో రాష్ట్రపతి వచ్చినప్పుడు లేకపోతే ఎవరైనా హైయర్ వచ్చినప్పుడు, హైయర్ స్టేటస్ పీపుల్ వచ్చినప్పుడు ఉండటానికి మేము కట్టామని చెప్పన్నాడు.
అవును.
ఆ తర్వాత మేము కట్టిన తర్వాత ఒక కమిటీ వేశారు. కమిటీ సీఎం ఉండటానికి అనుకూలమైనటువంటి ప్రాంతం అని చెప్పి చెప్పారు. అందుకని మళ్ళీ ఇంటీరియర్స్ చేసామని చెప్పి అంటున్నారు. ఎంత దారుణమైన అబద్ధాలు చెప్పారంటే వాళ్ళు. ఫస్ట్ అసలు అది ఏం చెప్పారంటే
అవును సార్.
టూరిజం కోసం కడుతున్నాము అని చెప్పారు, టూరిస్టుల కోసం 7 స్టార్ హోటల్ కడుతున్నాం అని చెప్పారు.
తర్వాత 7 స్టార్ హోటల్.
ఆ తర్వాత ఏమన్నారు, సీఎం విశాఖపట్నం వస్తున్నారు, అది సీఎం క్యాంప్ ఆఫీస్ అని, సీఎం ఎక్కడుంటే అక్కడే కదా రాజధాని, సీఎం ఆఫీస్ అని చెప్పి విజయసాయి రెడ్డి చెప్పాడు, వైవి సుబ్బారెడ్డి చెప్పాడు, అందరూ చెప్పారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పాడు కదా, 2024లో నేను అధికారంలోకి వస్తున్నాను, నేను వైజాగ్ నుంచి పరిపాలిస్తానని చెప్పి చెప్పాడు కదా. ఆ భవనాలు రెడీ అవుతున్నాయి అని చెప్పారు కదా. ఏ అధికారిని అడిగినా కానీ వైజాగ్లో సీఎం కోసం కట్టారు, సీఎం నివాసం అని చెప్పి ఎవరైనా చెబుతారు. అది అంటే అప్పట్లో సీఎం, ఇప్పుడు కాదులే, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి కోసం కట్టారు, జగన్మోహన్ రెడ్డి ఉండటానికి అని చెప్పి ఏ అధికారిని అడిగినా విశాఖపట్నం కార్పొరేషన్లో పనిచేసి ఏ చిన్న ఉద్యోగిని అడిగినా కానీ చెప్తారు.
ఇప్పుడు కాదు.
రైట్.
ఇన్ని పచ్చి అబద్ధాలు మాట్లాడుతుంటే ఒకవైపు చంద్రబాబు నాయుడు పదే పదే చెప్తున్నాడు ఇంత విలాసవంతమైనటువంటి భవనం ఎందుకు అని. అసలు అటు 144 సెక్షన్ పెట్టి అటువైపు రానియకుండా చేశారు కదా. ఇప్పుడు మొత్తం బయటకు వచ్చింది. బయటకు వచ్చిన తర్వాత ఏమంటున్నారు, మేము రాష్ట్రపతి వచ్చినప్పుడు ప్రధానమంత్రి వచ్చినప్పుడు స్టే చేయడానికి, అసలు ఎవరైనా రాష్ట్రపతి ప్రధానమంత్రి వస్తే స్టే చేయడానికి 500 కోట్లు పెట్టి కడతారా? కనీసం ఉండాలి కదా చెప్పేటప్పుడు. అంతకుముందు పోని ఆ చెప్పా గుడివాడ అమర్నాథ్, అంతకుముందు విజయసాయి రెడ్డి ఏం చెప్పాడు, వైవి సుబ్బారెడ్డి ఏం చెప్పాడు అనేది గుర్తు చేసుకోవాలి కదా. పోనీ జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు అనేది గుర్తు చేసుకోవాలి కదా. లేదు వాళ్ళు ఇచ్చినటువంటి జీవోలన్నా గుర్తు చేసుకోవాలి కదా. వాళ్ళు ఇచ్చిన జీవోలు ఉన్నాయి కదా. వాళ్ళు విశాఖ కార్పొరేషన్కు సంబంధించి కమిషనర్కి ఏం చెప్పారు, ఆ విశాఖ కార్పొరేషన్ అధికారులు ఏం చేశారు అనేది అందరికీ తెలుసు కదా, విశాఖ ప్రజలకి తెలుసు కదా. ఓడిపోయిన తర్వాత కూడా ఇంకా ప్రజల్ని మోసం చేయాలి, ఇంకా ప్రజలకు అబద్ధాలు చెప్పాలి అనుకుంటే అది మరి వాళ్ళకి ఎందుకు అలా అనిపిస్తుందో తెలియట్లేదు. కానీ అది వాళ్ళకే నష్టం. అది ఇప్పుడు అది కట్టారు, అది 500 కోట్లు పెట్టి అధికారంలోకి వస్తామని అక్కడ ఏదో విశాఖ అదే సముద్ర తీరం దగ్గర మనం ఉండాలని చెప్పి అనుకున్నారు.
Right.
సరే, ఆయన ఏదో సతీమణి ఏదో కోరింది, ఆయన ఆ కోరిక తీర్చడానికి జగన్మోహన్ రెడ్డి చేశారు అని చెప్తుంటారు.
Beach view.
అది ఎంత నిజమో తెలియదు మనకి. అది కట్టడమే తప్పు అసలు. అది నీకు అధికారం ఇచ్చింది 5 సంవత్సరాలకి, మళ్ళీ 5 సంవత్సరాలు ఇచ్చినప్పుడు ఏదైనా కట్టుకున్న అర్థం ఉంది. అలా కాకుండా ప్రజాధనం కాబట్టి అసలు రెండు విషయాలు నాకు ఆశ్చర్యం వేస్తుంది జగన్మోహన్ రెడ్డి విషయంలో. ఒకటేంటంటే 7-8 కిలోమీటర్లకి హెలికాప్టర్లు వాడటం, పరదాలు కట్టుకోవటం, తర్వాత చెట్లు కొట్టేయటం ఆయన ఎక్కడికి పోతే అక్కడ. రెండు ఏంటంటే పైన హెలికాప్టర్లు వెళ్ళేటప్పుడు కింద ట్రాఫిక్ జామ్ చేయటం, అదొకటి.
కింద ట్రాఫిక్ జామ్.
రిషికొండకు వచ్చేటప్పటికేమో వాష్రూమ్స్లో ఏసీ పెట్టించటం, అది నాకు ఆశ్చర్యంగా ఉంది. ఇప్పుడు మనం వాష్రూమ్స్లో ఏసీ ఎవడన్నా పెట్టిస్తాడా?
అంటే దుబాయ్లో ఉన్నట్టు ఫీల్ అయినట్టున్నారు సార్. అంటే దుబాయ్లో అట్లాంటి ప్లేసెస్లో ఏంటంటే ఎడారి ప్లేసెస్లో అంటే మొత్తం సెంట్రల్ ఏసీస్ ఉంటాయి కదా, సో ఆ టైప్లో ఏమన్నా
సెంట్రల్ ఏసీ అయినా కానీ నీకు వాష్రూమ్లో ఎందుకు పెట్టిస్తారు? ఇప్పుడు ఆయన ఉదయాన్నే వాష్రూమ్కి వెళ్ళాడు అనుకో, వాష్రూమ్కి వెళ్ళి ఆయన కాలకృత్యాలు తీసుకునేటప్పుడు ఆయన స్మెల్ ఆయనకే వస్తుంది కదా. ఇప్పుడు అక్కడ కూడా ఏసీ ఎందుకు పెట్టుకున్నాడు అనేది అర్థం. కొన్ని విచిత్రమైనటువంటి పరిణామాలు ఉంటాయి. అది ఎలా విశ్లేషించాలో నాకైతే అర్థం కావట్లే ఆయన యాటిట్యూడ్ని.
రైట్.
సో కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రేపు 19వ తారీఖు పెట్టేటువంటి మీటింగ్లో ఏం చెప్తారనేది వాళ్ళకి అర్థమవుతుంది ముందుగానే. అబద్ధాలు చెప్పకుండా ఉంటే చాలు. ఇప్పటికైనా అన్ని అబద్ధాలు చెప్తున్నాడు ఆయన. విశ్వసనీయత విలువలు అంటున్నాడు. ఆ విశ్వసనీయత విలువలు లేనటువంటి మనిషిగా మిగిలిపోయాడు అతను. విశ్వసనీయత విలువలు అంటే అసలు చెప్పింది చేయాలి కదా, చేయని చాలా ఉన్నాయి కదా, ఆయన చేయలేదు అధికారంలో ఉన్నప్పుడు. విశ్వసనీయత విలువలు అంటాడు. అసలు రూల్ ఆఫ్ లా లేదు అని చెప్పి హైకోర్టు జడ్జి చెప్పిన తర్వాత ఇంకా అంతకన్నా అవమానం ఏముంటుంది జగన్మోహన్ రెడ్డి పరిపాలనకి?
రైట్.
సో ఆయన ఈ అబద్ధాలు, తర్వాత లేనటువంటి నిజాయితీని ఉన్నట్టు చెప్పుకోవడం, ఇవన్నీ మానేస్తే పార్టీ బాగుపడుతుంది సార్. అది చేస్తాడని నేను అనుకోలేదు. మీటింగ్ అయిపోయిన తర్వాత నేను మళ్ళీ ఫోన్ చేస్తాను సార్ అని చెప్పి చెప్పాడు నాకు ఫోన్లో.
Right sir, right, thank you so much sir.
Thank you.